అమ్మా ధర్మమే అమ్మా.
లేదు పోమ్మా, పొద్దున్న వచ్చినావు.
అమ్మా ధర్మమే అమ్మా.
వేసుకొని కూర్చోమ్మా. తినమ్మ కడుపు నిండా.
నీ కడుపు చల్లగా ఉందమ్మా. భటులారా రండి.
ఏంటి మహారాజా?
భటులారా రండి.
ఏంటి మహారాజా?
మన రాజ్యంలో ప్రజలు మన గురించి ఏమనుకుంటున్నారో, బయట ఏం జరుగుతుందో చూసొద్దాం రండి.
అలాగే మహారాజా.
భటులారా, ఆ అమ్మాయి చూడండి ఎంత దీనస్థితిలో ఉందో. ఆ అమ్మాయిని నేను కనికరిస్తున్నాను. ఆ అమ్మాయి మన రాజ్యంలోకి తీసుకురండి, నేను నా రాణిగా చేసుకుంటాను.
అలాగే మహారాజా.
అలాగే మహారాజా. నేను వెళ్తున్నాను, మీరు తీసుకురండి.
అలాగే మహారాజా. లే అమ్మా లే. ఎవరు బాబు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజుగారి భటులము.
గారి భటులము. రాజుగారు మిమ్మల్ని రాజ్యానికి తీసుకొని రమ్మంటున్నారు.
సరే బాబు.
తెచ్చాం తెచ్చాం మహారాజా.
తెచ్చాం మహారాజా. తెచ్చారా? తెచ్చారా? చెలికత్తెలారా రండి.
చెప్పండి మహారాజా.
ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి శుభ్రంగా స్నానం చేపించి మంచి మంచి వస్త్రము తొడిగించి నా యొద్దకు తీసుకురండి. వెళ్ళండి.
అలాగే మహారాజా. రామ్. చిత్తం మహారాజా.
తెచ్చారా? రా అమ్మ, కూర్చో. చెలికత్తెలారా వెళ్ళి కిరీటం తీసుకురండి.
అలాగే మహారాజా. ఇదిగోండి మహారాజా.
చెలికత్తెలారా, రాణిగారిని అంతఃపురంలోకి తీసుకువెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టి తిన్నాదో లేదో నాకు చెప్పండి. వెళ్ళండి.
అలాగే మహారాజా. రండి మహారాణి గారు. కూర్చోండి మహారాణి గారు.
తినండి మహారాణి గారు. తినండి మహారాణి గారు.
నాకు ఇప్పుడు ఆకలిగా లేదమ్మా, పక్కకు పెట్టేసి వెళ్ళండి.
లేదు మహారాణి గారు, మీరు తినకపోతే మహారాజు మమ్మల్ని తిడతారు, తినండి.
నాకు ఇప్పుడు ఆకలిగా లేదమ్మా, పక్కకు పెట్టేసి వెళ్ళండి.
అలాగే మహారాణి గారు.
సరే.
చెలికత్తలారా, ఇలా రండి.
చెప్పండి మహారాజా.
రాణి తినిందా?
ఏమో మహారాజు, మాకు తెలియదు. నేను తర్వాత తింటా, నాకు ఇప్పుడు ఆకలిగా లేదు, అక్కడ పెట్టేసి వెళ్ళమండి.
మూడు రోజుల నుంచి ఇలాగే చేస్తుంది మహారాజు.
అవునా, మీరు వెళ్ళండి.
అలాగే.
ఎందుకు ఈ అమ్మాయి మూడు రోజుల నుంచి ఇలానే చేస్తోంది? అసలు ఏం జరుగుతుందో నేను చాటుగా ఉండి చూస్తాను.
అమ్మా ధర్మమే అమ్మా. కడుపు నిండుతుంది.
ఉంచే.
అమ్మా ధర్మమే అమ్మా.
కొంచెం తిను కొంచెం.
ఇప్పుడు నెమ్మదిగా ఉంది. అమ్మా ధర్మమే అమ్మా. కడుపు నిండింది.
భటులారా రండి.
ఏంటి మహారాజా?
ఈ అమ్మాయిని మన రాజ్యంలో నుంచి గెంటి వేయండి.
ఎందుకు మహారాజా?
ఈ అమ్మాయిని దీనస్థితిలో ఉందని నేను కరుణించి నా రాణిగా చేసుకుంటే నాకు ఇష్టరాలుగా జీవించలేదు. గెంటి వేయండి.
మహారాజా అలా ఏంటి అంటున్నావు?
నేను క్షమించలేదు. నువ్వు నువ్వు దీనస్థితిలో ఉన్నావని నేను కరుణించి నేను నా రాణిగా చేసుకుంటే నీకు ఇంకా బిచ్చ బుద్ధి పోలేదు. భటులారా గెంటి వేయండి. నీ ముఖం నాకు ఇంకా చూపెట్టకు.
లేమ్మా లే, నడు.
నడు. నడు.
స్టోరీలో ఉన్న సారాంశం ఏంటంటే, మనం కూడా ఒకప్పుడు దీనస్థితిలో ఉన్నప్పుడు ప్రభు మనల్ని కరుణించి ఆయన బిడ్డలుగా.